हमारे साथ हम हम यहाँ पे आए थे भावनगर में, हम पूरी फैमिली के साथ आए यहाँ पर।
फैमिली के साथ आए।
एक पिकनिक का पिकनिक भी हो गया हमारा पूरी फैमिली के साथ।
पूरा हमको रहना खाना सब फ्री मिला है और हमको बहुत अच्छे से रखा है।
खुद पे खुद आइए या खुद आकर देखिए।
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి గుజరాత్ భావనగర్ నుంచి కృష్ణా dairyfarm వాళ్ళైతే ఈ వీడియో పంపించారండి. ఇన్ఫర్మేషన్ పర్పస్ అక్కడ రేట్ ఎట్లా ఉంటాయి ఏంటనే నేనే అడిగాను, వాళ్ళైతే వీడియో పంపించడం జరిగిందండి. ఇదైతే ఎలాంటి ప్రమోషన్ కాదు, మనం జస్ట్ ఇన్ఫర్మేషన్ పర్పస్ అయితే వాళ్ళనైతే అడగడం జరిగింది, వాళ్ళైతే ఇచ్చారు. ఆన్లైన్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు అడ్వాన్స్ కానీ లేకపోతే కొనుగోలు కానీ చేయకూడదండి. ఇది మొత్తం ఓన్లీ ఆఫ్లైన్ వెళ్ళి నేరు నేరుగా చూసి పక్కాగా పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ఆన్లైన్లో ఎలాంటి అడ్వాన్స్ కానీ ఏది కానీ వేయకూడదు. మీకు ఎలాంటి మా ఛానల్కి అయితే ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు ఈ వీడియో జస్ట్ ఇన్ఫర్మేషన్, అక్కడ ఎట్లా ఉన్నాయి గేదెల రేట్లు, ఇప్పుడు ప్రజెంట్ వర్షాకాలంలో ఎలా ఏంటి, ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఎంత ధరలు దొరుకుతున్నాయి మనకు అక్కడ అనే విషయాలు అయితే ఈ వీడియోలో నేను చెప్తానండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ ఫామ్ వాళ్ళు అయితే ప్రజెంట్ అయితే మధ్యప్రదేశ్ నుంచి అయితే వచ్చి అయితే కొనుగోలు చేశారంట. ఒక ఎనిమిది గేదెలు కొనుగోలు చేశామని చెప్పారు. దాంట్లో నాలుగైతే ప్రెగ్నెంట్ బఫెలోస్, ఒక నాలుగైతే పాలిచ్చే గేదెలు కొనుగోలు చేశారంట వాళ్ళు. రేట్ల విషయానికి వస్తే వీళ్ళ దగ్గర వచ్చేసి లక్ష రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంటండి. లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వరకు ఉంటాయంట. పాల విషయానికి వస్తే పదిహేను లీటర్ల నుంచి ఇరవై రెండు లీటర్ల పాలిచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. ఎనీ టైం కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. వాళ్ళైతే మనకి మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన రైతులు అయితే వాళ్ళ ఫ్యామిలీతో పాటు వచ్చి అయితే కొనుగోలు చేసామని కూడా మనకి చెప్పడం జరిగింది. మీరైతే ముందు ముందు వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోయింది, వాళ్ళు మాట్లాడింది కూడా అర్థమైపోయిందండి. వాళ్ళు ఎనిమిది అయితే గేదెలు కొనుగోలు చేశారంట. అందులో నాలుగైతే సుడి తీసుకున్నారంట, నాలుగైతే పాడి తీసుకున్నామని చెప్పారు. పాడి తీసుకున్న అయితే అక్కడ పాలు చెక్ చేసుకున్నారంట. ఆన్లైన్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒక రూపాయి కూడా వేయొద్దు. జస్ట్ మీ ఇన్ఫర్మేషన్ పర్పస్ అక్కడ గేదెల రేట్లు తెలుసుకున్న చాలామంది రైతులు అడిగారు, అందుకోసమని నేనైతే పంపించమని చెప్పాను. వాళ్ళైతే వీడియో పంపించారు. ఇన్ఫర్మేషన్ పర్పస్నే ఈ వీడియో అయితే వేయడం జరుగుతుందండి. అక్కడ ఉండడానికి కూడా రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంటే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వీళ్ళైతే చూసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎనిమిది నుంచి తొమ్మిది గేదెలు అయితే ఎక్కిస్తారంటండి. ఒక లోడ్లో వచ్చేసి ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటు ఎనిమిది నుంచి తొమ్మిది గేదెలు అయితే ఎక్కిస్తామని కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ప్రెగ్నెంట్ మిల్కింగ్ అంటే లక్ష రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ఉంటాయంటండి. ఇంకొక వారం ప్రెగ్నెంట్ అంటే ఎన్ని నెలలు ఆరు నెలలు ఉండవంట, ఒక వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. పదిహేను లీటర్ల నుంచి ఇరవై రెండు లీటర్ల పాల కెపాసిటీ గల గేదెలు ఉంటాయని చెప్పారు. మీరు చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వెళ్ళాలనుకున్న వాళ్ళే వెళ్ళండి. telugu అయితే రాదని చెప్పారు, ఓన్లీ హిందీలో మాట్లాడే వాళ్ళే అక్కడికి వెళ్ళి ఆ ఫోన్లో మీరు ఫోన్ చేసినా కూడా డీటెయిల్స్ కావాలన్నా కూడా హిందీలో మాట్లాడితేనే వాళ్ళకైతే అర్థమవుతుంది. హిందీలోనైతే వాళ్ళైతే మీకైతే సమాధానం కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగిందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
कितने लीटर दूध की है भैया?
ये भी लगभग नौ नौ से दस लीटर की।
नौ दस लीटर की भैंस है।
ये भैंस जनेली है भैया?
ये ये भैंस जनेली है, ये अभी इसको जने को ही अभी दो रोज हुए हैं।
हाँ घुमा भैया, बोले फिर। ये कितनी दिन की जनेली है?
ये तीसरा दिन है इसका, तीसरा।
तीसरा दिन।
हाँ, इसका भी साढ़े चार पाँच लीटर, पाँच तो निकले ही है, स्टार्टिंग पाँच है,
इसका आपने कितना चीक निकाला भैया? अभी स्टार्टिंग पांच लीटर है। और जाफरी भैंस का भैया दूध की कैपेसिटी दस या पंद्रह दिन के बाद बढ़ती है।
बढ़ती है।
तो अभी ये सब भैंस आपको जो पांच लीटर चीक निकाला वो आपको नौ लीटर देगी।
हाँ
और जो बड़ी भैंस आपने खरीदी है वो भैंस ने अभी छह साढ़े छह लीटर चीक निकाला, वो आपको दस ग्यारह लीटर दूध देगी एक टाइम का भैया।
जी, हाँ ये
ये भैंस कितने दिन की गाभन है?
ये भैंस भी मतलब ये है कि उन्होंने आठ दिन का बोला है, आठ दिन, आठ दिन में ये बच्चा दे देगी।
आठ दिन की गाभन। ठीक है ठीक है, आप इंटरव्यू दे देना थोड़ा अपना दोनों।
ये हमारे साथ हम हम यहाँ पे आए थे भावनगर में, हम पूरी फैमिली के साथ आए यहाँ पर।
फैमिली के साथ आए,
एक पिकनिक का पिकनिक भी हो गया हमारा पूरी फैमिली के साथ।
पूरा हमको रहना खाना सब फ्री मिला है और हमको बहुत अच्छे से रखा है। कोई भी भाई आना चाहे बिल्कुल यहाँ आए और इनके dairyfarm से खरीद के जाए।
और खुद पे खुद आइए यहाँ, खुद आकर देखिए, खुद आकर यहाँ पे जाने के बहुत सारे
और ऐसा आपके साथ कोई फ्रॉड किया है, कोई गलत
नहीं नहीं नहीं,
कुछ भी नहीं भाई, अभी तक कुछ
चीज दिलवाया है, ऐसा कोई नहीं है ना
कुछ नहीं, कुछ
नहीं, कुछ भी
भैया?
नहीं, हमारे
नहीं, नहीं आपने घर जैसा रखा, कोई दिक्कत नहीं।
और कोई मानस इधर आना चाहेगा तो आप बोलोगे कि भैया
जरूर मैं जरूर बोलूंगा, सौ टका बोलूंगा, आप नंबर दिए,
बिल्कुल नंबर भी देंगे हम।
आप भावनगर में आप आपको भावनगर में दस पंद्रह लोग से कांटेक्ट थे, पर
आप डायरेक्ट यहाँ आइए।
हाँ
आपने को, कौन सा मानस चुना है कि भाई ये मानस?
मैंने वैभव से बात किया,
वैभव भाई से।
वैभव भैया
वैभव भाई मानस आपको अच्छा लगा?
बिल्कुल अच्छे हैं और उनके घर के पूरे लोग अच्छे हैं।
अच्छा लगा मुझे वैभव भाई। मेन बात क्या है कि मैंने फोन किया, उन्होंने तुरंत मेरा फोन उठाया और मेरे को रिप्लाई दिया और बुलाया कि आप यहाँ, ये चोखी बात की, जो की चोखी बात की।
ठीक है भैया। और जो कीमत और तुमको तुम।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.